తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య మరియు సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని, ఆ ఫలాలు అందేలా చూడాల్సిన బాధ్యత సంబంధిత శాఖల అధికారులపై ఉందని, ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా వారిపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయని రాష్ట్ర ఉపముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క అధికారులను హెచ్చరించారు. ఖమ్మం జిల్లా ఐడిఓసి కార్యాలయంలో విద్య మరియు సంక్షేమంపై జిల్లా కలెక్టర్ అనుదీప్ అధ్యక్షతన సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు ఉమ్మడి ఖమ్మం జిల్లా అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి వివిధ పాఠశాలలకు, హాస్టళ్లకు మారిన మెనూ ఛార్జీల ప్రకారం భోజన వసతులు సదుపాయాలపై ఆరా తీశారు. ఈ సమీక్షకు ఉమ్మడి ఖమ్మం జిల్లా అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి వివిధ పాఠశాలలకు, హాస్టళ్లకు మారిన మెనూ ఛార్జీల ప్రకారం భోజన వసతులు సదుపాయాలపై ఆరా తీశారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ విద్య మరియు సంక్షేమంపై పెట్టే ఖర్చు పెట్టుబడి కాదని, ఆ కోణంలో చూడకూడదని అన్నారు. 2047 కల్లా అభివృద్ధి చెందుతున్న దేశాలతో పోటీ పడేందుకు మన రాష్ట్రం సిద్ధంగా ఉండడం కోసం ఈ చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. రైతు స్వచ్ఛమైన పంట కోసం నాణ్యమైన విత్తనాలను ఎలా ఎంపిక చేసుకుంటాడో మనం కూడా విద్యార్థులను చిన్ననాటి నుంచే నాణ్యమైన పోషకాలు అందిస్తూ నాణ్యమైన విద్యార్థులను తయారు చేయడం కోసం అంకిత భావంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగుల పనితనంలో జవాబుదారుతనం, అంకిత భావంతో పాటు చిత్తశుద్ధి కనిపించాలని సూచించారు. ఇది ప్రజా ప్రభుత్వమని, ప్రజలకు ఫలాలు అందే క్రమంలో ఉద్యోగులుగా ప్రతి ఫలాన్ని ప్రతి కుటుంబానికి అందించాల్సిన బాధ్యత మీదేనని, ఏమాత్రం అలసత్వం వహించినా చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
My sincere request to all the concerned officers. It is very, very important as far as the state government is concerned. Every rupee, whatever we are spending on education, it has to get some result also. Should not go waste. Education మీద ఖర్చు పెట్టేది ఏది కూడా చారిటీ కాదు, వెల్ఫేర్ కూడా కాదు. It is an investment. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మానవ వనరుల పైన రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్నటువంటి పెట్టుబడి ఇది. Our strength is our human resource. Our strength is our human resource. ఈ హ్యూమన్ రిసోర్స్ని చిన్నప్పటి నుంచే న్యూట్రిషన్స్ ఫుడ్తో, మంచి హెల్త్తో, గుడ్ ఎడ్యుకేషన్తో మనం తయారు చేసుకుంటే we will have a finest, very talented human resource in the state. Finest talented human resource మనకి రాష్ట్రంలో అందుబాటులోకి వస్తే ఈ talented human resource will give us the strength of making wealth in the state. జీడిపిని, ఈ రాష్ట్ర జిఎస్డిపిని, ఈ రాష్ట్రంలో వెల్త్ని క్రియేట్ చేయడానికి పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి human resources is our strength. దానికోసం the state is very seriously investing money on this. So please, మీ అందరికీ నేను చెప్పేది, దీన్ని చాలా సీరియస్గా తీసుకోండి. సీరియస్గా తీసుకొని దీనికోసం కావాల్సినవన్నీ చేయండి. మనం చిన్న ఎగ్జాంపుల్, మనం అందరం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. ప్లాంటేషన్ చేస్తూ ఉంటాం, వ్యవసాయం చేస్తూ ఉంటాం. సేమ్ సీడ్ కొద్దిమంది మంచి న్యూట్రిషన్ అంటే ఎరువులు వేసి డ్రిప్ ఇరిగేషన్ పెట్టి చిన్నప్పటి నుంచి మొక్కలు బాగా పెంచుతారు జాగ్రత్తగానే. అది ఈల్డింగ్ ఫ్రూట్ చాలా ఇస్తుంది బాగా. కొద్దిమంది అదే విత్తనాలు కానీ అట్లా వేసి వదిలేస్తారు గాలికి, వర్షం వస్తే బతుకుంటుంది, లేకపోతే లేదు.
ఆ భూమిలో ఏదైనా దొరికితే బతుకుంటుంది, లేకపోతే లేదు, లేకపోతే ఎండిపోతుంది, మధ్యలో ఎండిపోతుంది. లేదా చెట్టు పెరిగినా కానీ కాత పెరిగినా, బాగా ఏపుగా చెట్లు పెరిగినా కానీ ఖాతా ఉండదు దానికి. So is the case even with human resources also. Very close. ప్రతి హ్యూమన్ రిసోర్స్ చిన్నప్పటి నుంచే మనం న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలి, గుడ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, హెల్తీగా ఉండటానికి కావాల్సినటువంటి ఆ వ్యవస్థనంతా కూడా అందుబాటులో తీసుకురావాలి. అప్పుడే మంచిగా అభివృద్ధి చెందినటువంటి మానవ మేధస్సుతో ఆ హ్యూమన్ రిసోర్స్ తయారవుతారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం చక్కగా దీని మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతా ఉంది. So our future is our students. ఈ రాష్ట్ర భవిష్యత్తు అంతా మన విద్యార్థులే, మన పిల్లలే. సో ఈ రాష్ట్ర భవిష్యత్తు ప్రపంచంతో పోటీ పడాలనేది ప్రభుత్వం ఆశ, ఆలోచన. 2047 కల్లా $3 ట్రిలియన్ ఎకానమీతో ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకొని వెళ్ళి ప్రపంచంతో, అది కూడా ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలతో పోటీ పడటం కోసం చేస్తున్న ప్రయత్నం మనం. సో ఆ ప్రయత్నంలో this is also one of the main aspect and important aspect. కాబట్టి మనం మన జిల్లాలో అధికారులందరికీ చాలా స్పష్టంగా చెప్తున్నాను, either they can be in private institutions or the government residential schools or Zilla Parishad schools, ఎక్కడ ఏ విద్యార్థి చదువుకుంటున్నా ఆ విద్యార్థికి కావాల్సిన అన్నీ కూడా మనం అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం చేయాల్సింది. దానికోసం ఈరోజు గవర్నమెంట్ ఉన్నటువంటి వ్యవస్థ ఇన్స్టిట్యూషన్స్లో కావాల్సిన నిధులన్నీ చేస్తూనే ఉన్న ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న విద్యార్థులకి అందుకోసమే డైట్ ఛార్జెస్ అంత సీరియస్గా పెంచింది, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచింది. అందుకే లేని బిల్డింగ్స్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టాలని ఆలోచన చేసేది కూడా అందుకే. మీ అందరిని కూడా ఎవ్రీ మంత్ అక్కడికి వెళ్ళి మానిటర్ చేయమని చెప్పేది కూడా అందుకే. మీ అందరు కూడా పోతే మిమ్మల్ని మీరు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుతో పాటు మీరు మానిటర్ చేస్తూ ఉంటారు, ఆన్లైన్లో పెడతా ఉంటారు. జిల్లా యంత్రాంగం మొత్తం కలెక్టర్ గారి దగ్గర నుంచి అందరూ వాటిని మానిటర్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా we will definitely very good results. ఇదంతా చక్కగా జరిగితే. అందుకోసమే నేను నాకు మాట కూడా చెప్పాను, ఫైనల్గా ఏదో ఒక రోజు మేమంతా ర్యాండమ్గా ఏదో హాస్టల్ స్కూల్కి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఆడ చిన్న పొరపాటు జరిగిన not only ఇది ఆ స్కూల్స్ హాస్టల్స్ ఉన్న వార్డెన్స్తో, మ్యాట్రన్తో, ప్రిన్సిపల్తో బాధ్యత ఉండదు. ఏమైనా officer who is kept as in charge for that particular residential స్కూల్లో ఇన్స్టిట్యూషన్ ఎవరినైతే పెట్టామో he will also will be held responsible.
Will take it seriously and please keep it in mind. ఎక్కడా కూడా దీన్ని అశ్రద్ధ చేయొద్దు. So it's the case even in the private schools also. Let us not allow any private institutions or schools to dump our students like godowns. All schools అన్నీ కూడా నేను కలెక్టర్ గారిని అడిగాను, ఎవ్రీ ఇయర్ రెన్యువల్స్ చేసుకోవాలని చెప్తున్నారు ప్రైవేట్ స్కూల్స్ కూడా. బట్ రెన్యువల్ చేసేటప్పుడు I'm making very clear to this district education officer seriously, మీకు గవర్నమెంట్ నుంచి ఉన్న గైడ్ లైన్స్ అన్ని చెక్ లిస్ట్ ముందు ఎదురు పెట్టుకోండి. ఆ చెక్ లిస్ట్ ప్రకారం ప్రతిదీ టిక్ చేసి ఆన్లైన్లో పెట్టుకొని అప్పుడే మీరు రెన్యువల్ చేయండి. ఏ ఒక్కటి లేకపోయినా మీరు రెన్యువల్ చేస్తే ఏదో ఒక స్కూల్కి డెఫినెట్గా I'm going to visit also. ఆ చెక్ లిస్ట్ ప్రకారం అది లేకపోతే not only ఆ స్కూల్ సంబంధించినటువంటి యాజమాన్యం మీద చర్య కాదు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఎవరైతే రెన్యువల్ చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. సో మీరందరూ సీరియస్గా ఈ స్కూల్స్ వాళ్ళు అందరినీ పిలిచి, ఇప్పుడు half of the middle of the ఇయర్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు పిలిచి చెప్పండి, చెక్ లిస్ట్ ఇట్లా ఉంది, గవర్నమెంట్ డైరెక్షన్స్ జియోస్ అన్ని ఇట్లా ఉంది, దీని ప్రకారం మీ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని వీటన్నిటిని ఫాలో కావాల్సిందే. నెక్స్ట్ రెన్యువల్కి వచ్చేటప్పటికల్లా ఇప్పుడు లేకపోయినా నెక్స్ట్ ఇయర్ కైనా మీరు వీటన్నిటిని అప్డేట్ చేసుకోండి, కావాల్సిన విధంగా ఏర్పాటు చేసుకోండి, అప్పుడే రెన్యువల్స్ ఇస్తాం. లేదంటే రెన్యువల్స్ ప్రాబ్లం అయితే పొరపాట్లు మీకు ఇస్తే మీ మీద చర్యలు ఉంటాయి, నా మీద కూడా చర్యలు ఉంటాయని మీరు చాలా make it very clear. I don't want any private institution without having any proper play ground, labs లేకుండా, లేకపోతే ఆడ ఏం సెక్యూరిటీ మెజర్స్ లేకుండా, సేఫ్టీ మెజర్స్ లేకుండా మనం రెన్యువల్ ఇచ్చేస్తే ఓ వందల మంది విద్యార్థులు అందులో కుక్కి వాళ్ళు ఇబ్బంది పెట్టి ఫైనల్ ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగితే దాని మీద నీ జర్క్ మూమెంట్ తీసుకొని మనం డిసిషన్ తీసుకునే కార్యక్రమం ఉండదు. So this is one serious thing. ఇక వెల్ఫేర్ సంబంధించి నేను ఈ government is very clear about the welfare. అన్ని వెల్ఫేర్ సంబంధించి మేము పీరియాడికల్గా గతంలో చాలా సంవత్సరాల తరబడి పెండింగ్ ఉంటే కూడా వాటన్నిటిని స్ట్రీమ్లైన్ చేసి పీరియాడికల్గా అన్ని క్లియర్ చేసుకుంటూ వచ్చేస్తున్నాం. ఇప్పుడు మీ బిల్స్ మీరు అడిగినా అడగకపోయినా మీ సెక్రటరీస్ కూడా మేము బిల్స్ అడుగుతున్నాం. అడగకపోతే, బిల్ రాకపోతే will make your secretary responsible అని చెప్పాము కూడా. రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్ కూడా చెప్పాం, బిల్స్ కింద నుంచి మీ డిపార్ట్మెంట్స్ నుంచి ప్రాపర్గా టైంకి టెన్షన్ తెచ్చుకోవాల్సిన పని కూడా మీదే అని చెప్పేవాళ్ళు. సో అట్లాగే మీకు కూడా చెప్తున్నాను, Once in 3 months టెన్షన్గా మీరు 15 రోజుల ముందే బిల్స్ అన్ని క్లియర్ చేసుకొని జాగ్రత్తగా మానిటర్ చేసుకొని మీరు పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే. మళ్ళీ 3 months దాకా మళ్ళీ మీ టర్న్ రాదు మరి. సో మధ్యలో ఏ ఒక్కరు ఎప్పుడు అశ్రద్ధ చేసినా అందరికి నష్టం జరుగుతుంది కాబట్టి be alert and be in advance. మీరు ముందే తయారు చేసుకొని 15 రోజులు ముందే మీరు అన్ని రెడీ చేసుకుని పెట్టుకోండి. మేము క్లియర్గా వెల్ఫేర్లో అన్ని క్లియర్ చేసుకుని పోతాం, ఏది పెండింగ్ పెట్టాం, ఇంక్లూడింగ్ రెంటల్స్ కూడా. సంవత్సరాల తరబడి పెండింగ్ ఉండే rentals no, every 3 months ఒకసారి రెంట్ ఇచ్చేయాల్సిందే ఇచ్చేస్తున్నాం. ఎవ్రీ 3 months అన్నిటికీ బిల్స్ ఇవ్వాల్సిందే ఇచ్చేస్తున్నాం. సో మేక్ షూర్ మీరంతా జాగ్రత్తగా వాటన్నిటిని చూసుకోండి. వెల్ఫేర్ ఆఫీసర్స్కి I think it might be happiest thing for you people. Years together మీరు బిల్స్ రాక ఇబ్బంది పడి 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 ఉన్నటువంటి వాళ్ళకి ఈ గవర్నమెంట్ వెంటబడి సీరియస్గా ఇవ్వటం కోసం రెడీ చేస్తూ ఉంటాయి. You might be very good happy news for you, but same time but make sure ఈ హ్యాపీనెస్ మీరు స్పీడ్గా పెట్టలేదనుకో అది అన్హ్యాపీగా మారిపోతుంది మీకు, అది కూడా చెప్తాను. So be clear about it. తర్వాత ఈ అదర్ వెల్ఫేర్ యాక్టివిటీ ఇందిరా సౌర గిరి జల వికాసం, ఇందిరా సౌర గిరి జల వికాసం సంబంధించి కూడా we are very clear. ఎక్కడైతే ROF అంటే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద భూములు పంచాము మనం, వాళ్ళందరికీ ప్రయారిటైజ్ చేసి first solar, pump sets, drip irrigation, వాళ్ళకి కావాల్సిన విధంగా ప్లాంటేషన్ అన్నింటినీ కలిపి వాళ్ళకి ఒకటేసారి ఒక సమగ్రమైనటువంటి వ్యవసాయ ప్రణాళిక తయారు చేసిస్తాం. అవి కూడా మీరు ఐడెంటిఫై చేసి పంపించమని కలెక్టర్ గారు చెప్పారు. వాటిని కూడా స్పీడప్ చేయాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది. సోలార్ అనే దానిపైన ఆల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ పైన సోలార్ పెట్టాలని మేము ఇప్పటికే నిర్ణయం చేశాం. So over a period of time ఫ్యూచర్లో మనం సోలరైజేషన్ అంటే గ్రీన్ ఎనర్జీని పెద్ద ఎత్తున మనం ఉపయోగంలో తెచ్చుకొని, ప్రొడక్షన్లో తెచ్చుకొని ఉపయోగంలో కూడా తెచ్చుకోవాలి. అది చేసే క్రమంలో అందరూ మీరు కూడా మీ మీ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా స్పీడప్ చేసుకోవటం కోసం ఫాలో అప్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు వాటిని కూడా క్లియర్ చేస్తాం. Once again my sincere appeal to all the district officers, we have enough, we have completed 2 years. We have given full, complete freedom to all the employees.
To work seriously towards the betterment and welfare of the people of the district. Now we are stepping into third year. So now we have to review it seriously and we have to see to that every scheme and every decision of the government, every scheme and every decision of the government has to be reached to the target group. Target group reach కావటానికి ఎక్కడైనా అశ్రద్ధ చేసినా, నిర్లక్ష్యం జరిగింది, come what may, how big he is, whoever he is, they are not going to spare the government. Our priority is our people. Our priority is our people's welfare. Our priority is their betterment of life and standard of living. Agriculture కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, పవర్, ఎనర్జీ కావచ్చు, ఎనీ సెక్టార్ ప్రతి ఎంప్లాయీ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మీరు సాధ్యమైనంత వరకు టార్గెట్ గ్రూప్ చేర్చడం కోసం సీరియస్గా ఒక క్యాజువల్ అప్రోచ్ ఉండటానికి వీలే లేదు. It's not any casual approach. Any direction of the government is a direction and it's a serious direction. No negligence is tolerated. We all have to be very serious about the work. And every day is an important, every hour is also important. Every day is an important while executing our work. And every hour is also important. Wasting an hour is a wasting our productivity also. So productivity, production తగ్గితే మనం ప్రజలకి ఇద్దాం అనుకున్నటువంటి క్వాలిటీ లైఫ్లో ఇచ్చేటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు కానీ మిగతా కానీ ఏదైనా తగ్గు. సో సీరియస్గా మీరు డెసిషన్ తీసుకోండి. I'm asking the district collector also see to that all the officers, employees attendance also is very seriously to be monitored. We the legislators, when the assembly is there, we go on time, in advance. Attendance face recognition పెట్టాము లెజిస్లేటర్స్. అందరం అటెండెన్స్ ఫేస్ రికగ్నిషన్ ఇస్తాం, థంబ్ ఇంప్రెషన్ ఇస్తాం. నాకు తెలిసి in any parliamentary democracy, legislative houses are the highest form of the governance. అందులో ఉండే మెంబర్స్కే మేము అందరికీ attendance, thumb impression, facial recognition పెట్టాం. The reason is that we all have to be very serious about our work.
So we are all, whatever we are spending on of the government is the money which has been pooled and paid by the people of the state. Their hard work, their energy, their productivity. అందులో నుంచి వచ్చేదాన్నే మనం పన్నుల రూపేణా కలెక్ట్ చేసుకొని తీసుకొని we are trying to distribute to everyone. So we have to be so answerable to the public. ఎంత ఆన్సరబుల్గా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు మనం గుర్తుపెట్టుకోవాలి, మనం చేసే ప్రతి గంట ప్రతి నిమిషం దానికి ఈ ప్రజల్లో వాళ్ళు కష్టపడి చెమటోడ్చి వాళ్ళు కడుతున్నటువంటి పనులతో మనం చేసే పనికి వాళ్ళు మనం డబ్బులు ఖర్చు పెడుతున్నారు మన కోసం. We have to be very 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 cautious and careful. Otherwise we all will become irresponsible. Please, my request to all the district officers, yes, you all have done good job till now. Now again, మళ్ళీ అంకితం కండి సీరియస్గా ప్రజల కోసం ఎట్లా పనిచేయాలి, మనం ఎంత సీరియస్గా ఉండాలి అనే దానిపై. And every department is having your own protocols. What to do, what not to do also is there from morning to evening. So please follow all those things, directions, seriously. Don't deviate anywhere. What to do, what not to do. While we are doing, how seriously, sincerely we are doing. At the end of the day, think about it while going to the sleep, whether we have delivered our duty today or not. Have I done any way justice to my job today or not? I'm just pulling on. No point. And I definitely say that we are all very fortunate people. Very few of them are getting the government jobs. It is all might be because of your brightness or whatever it is, but you are all highly blessed and fortunate people when you compare with the common man. So when you are so fortunate and blessed people, then you have to think about the others, about the common man. And whatever we are doing, we are being paid also. We are not doing any charity. We are not doing any charity. We are being paid, right from me onwards to everyone. So that payment is coming from the people only.
So let us see to that everything and let us get motivated again seriously to deliver, because year is coming to an end. We are getting into third year. Please be serious. And today we started with education and welfare. Future also I'll be definitely, monitoring. And I'm telling you very seriously, right from the Chief Minister Revanth Reddy గారి దగ్గర నుంచి, all the ministers are watching every department, what our department is doing, what all our officers are working, how they are working, how to improve and all that. So let's be serious. Let's do something serious job towards the people, and let's be accountable also. Government is government. And the direction is for the purpose of the people's welfare only. That is the end. So next we will get into the other subjects also in future. Education and today welfare we have completed. Next we will get into agriculture and other sectors, irrigation, energy. Once in 15 days, I'll definitely make sure to come here and review all the departments. And whoever is working will definitely will be patted. No, those who are not working also will be seriously reviewed. Thank you very much, and I wish you all the best. Happy Christmas, Happy New Year. Let us rededicate ourselves to the welfare of the people of this state, this district. Thank you. I wish you all the best. Thank you.
Thank you, sir. Thank you to.